తన మెంటాలిటీ ఏంటంటే అన్న గురించి తనకు పాజిటివ్ ఒపీనియన్ ఉంది. తనకి ఇంట్లో వదిన గురించినో మిగతా వాళ్ళ గురించి నెగిటివ్ ఉండొచ్చు, కానీ తన అన్న గురించి పాజిటివ్గా ఒపీనియన్ ఉంది.
హ్మ్.
కానీ వాళ్ళ బావకి మాత్రం ప్రాబ్లం వస్తుంది, jagan బావకి మాత్రం.
హ్మ్.
ఆయన చూసి నిజమేనని నమ్ముతాడు, రాధాకృష్ణ గారిని గట్టిగా నమ్ముతాడు అనిల్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల రాధాకృష్ణ గారు రాసిన వార్త అంతా నిజమేనని ఆయన నమ్మి వాళ్ళ ఆవిడ్ని రెచ్చగొట్టాలి.
హ్మ్.
ఆయన రాబోయేటువంటి రోజుల్లో అనిల్ ద్వారా షర్మిలకి ఫీడ్బ్యాక్ ఇచ్చి jagan తిట్టించాలి, అందుకోసం రాసిన వార్త అంతే.
హ్మ్. హ్మ్. అంతేనా? ఒక రకంగా భారతీయ జనతా పార్టీకి దీనికి లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపడడానికి ఇందులో ఏంటి సంబంధం? ఆహ్, అసలు?
రాధాకృష్ణ గారికి ఆయన కమ్యూనిస్ట్ ఐడియాలజిస్ట్ అండి.
హ్మ్.
ఫ్రమ్ the beginning ఆయన కమ్యూనిస్టు ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి కమ్యూనిస్ట్ ఐడియాలజీ ఉంటుంది ఆయనకి.
హ్మ్.
బా కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులకి ఎవరికి భారతీయ జనతా పార్టీ నచ్చదు. మీరు అబ్జర్వ్ చేస్తే వెంకటకృష్ణ కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టే, ఈయన కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టే, తర్వాత వీళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ భావజాలాలతో వచ్చినటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి వీళ్ళకందరికి కూడా బీజేపీ నచ్చదు. మీరు ఇప్పుడు ఎనలిస్టుల పేరుతో ఆ రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్న వాళ్ళలో వందకి తొంభై ఐదు మంది కమ్యూనిస్టులే.
హ్మ్.
పత్రికలు నడుపుతున్న వాళ్ళు కూడా కమ్యూనిస్ట్ ఐడియాలు. వాస్తవంగా బూర్జువా పెట్టుబడిదారీ వ్యవస్థ ఇట్లాంటి దాన్ని దుర్మార్గం అని తిట్టిపోసేటువంటి కమ్యూనిస్టులు వాళ్లే బూర్జువాలు పెట్టుబడిదారులు అయ్యారు ఇక్కడ ఆంధ్ర.
హ్మ్. హ్మ్.
రామోజీరావు కమ్యూనిస్టే కదా, మళ్ళీ బూర్జువా పెట్టుబడిదారీ విధానాన్ని వ్యతిరేకించే కమ్యూనిస్టులు ఆయన అతిపెద్ద బూర్జువా.
అవును. హ్మ్.
అంటే కమ్యూనిస్టులు చెప్పడానికి పదాలు చాలా గంభీరంగా చెబుతారు, కానీ చివరికి ఏదైతే తిడతారో వాళ్ళే ఆ స్థాయికి వస్తారనమాట.
హ్మ్.
ఆ పదాలకి వాళ్ళే అసలైనటువంటి నిదర్శనం అవుతారు.
హ్మ్. హ్మ్.
అట్లాగా వీళ్ళకి ఏమైపోయిందంటే ఈ కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులకి భారతీయ జనతా పార్టీ రావడం ఇష్టం లేదు. రెండవది, వీళ్ళందరూ కూడా భువనేశ్వర్ గారి కంటే కూడా ఎక్కువగా ప్రేమిస్తారు చంద్రబాబు గారిని.
హ్మ్.
చంద్రబాబు